వీపీఆర్ సార్ మంచివారు, గొప్ప మనసున్న మానవతావాది. ఆయన చేపట్టిన అనేక సేవా కార్యక్రమాలు మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఆయనతో నడిచేలా మేము నిర్ణయించుకున్నాం. అందుకే వందలాది మందిగా వచ్చి ఆయనకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేసినా తాము గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటూ నెల్లూరు హబ్ అధినేత అరవింద్ తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని నెల్లూరు హబ్ అధినేత రిటైర్డ్ ఐఏఎస్ అధికారితో పాటు ఆయన కుమారుడు అరవిందులు ఆదివారం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిశారు. తమ మద్దతు ప్రకటించారు. ముందుగా అరవింద్ ఆధ్వర్యంలో నెల్లూరు హబ్ నుంచి వందలాది మందితో బాణసంచా పేల్చుకుంటూ నినాదాలు చేస్తూ వీపీఆర్ను కలిశారు. ఆయన్ను పుష్పగుచ్చాలు, శాలువాలతో ఘనంగా సత్కరించారు. పెద్ద ఎత్తున యువత తనకు మద్దతు తెలపడం ఆనందంగా ఉందని, అందరూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని, తెలుగుదేశం వస్తేనే భవిష్యత్తు బాగుంటుందని ఈ సందర్భంగా వేమిరెడ్డి తెలిపారు. అనంతరం అరవింద్ మాట్లాడారు. తన తండ్రి ఓ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అని, వీపీఆర్ సేవలు తమను ఆకట్టుకున్నాయన్నారు. వీపీఆర్ యువసేన పేరుతో సేవా కార్యక్రమాలు చేపట్టాలని తాము నిర్ణయించుకున్నామని ఆయన పేర్కొన్నారు. వీపీఆర్తోనే నడుస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇండివిజువల్గా వీపీఆర్ సార్ పరంగా, మనిషి పరంగా మేము వచ్చామండి. అంటే స్వచ్ఛందంగా వచ్చాం. ఎవరు అంటే డబ్బులు ఇచ్చి అది ఇచ్చి ఇదన్నీ లేకుండా స్వచ్ఛందంగా వీపీఆర్ sir as a human being చాలా చాలా మంచోడు. నెల్లూరుకి చాలా వర్కులు చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ చాలా ఇంపార్టెంట్ అయిన వర్క్స్ ఫౌండేషన్ ఉంది, వీపీఆర్ సార్ ఫౌండేషన్ అన్ని చేస్తున్నారు. అది ఇంకా కంటిన్యూ చేయాలా. మా పర్సనల్ పర్సనల్ రిలేషన్లో మేము వచ్చామండి స్వచ్ఛందంగా, ఏ పార్టీ పరంగా లేకుండా. ఇంతమంది జనాభా అందరూ వచ్చింది స్వచ్ఛందంగా. They want to show their support to V P R sir ఇండివిజువల్గా, ఏ పార్టీ పరంగా, టీడీపీ కాదు వైసీపీ కాదు, ఏ పార్టీ కాకుండా వీపీఆర్ సార్ పరంగా మేము వచ్చామండి. అది రియల్
రేపు వీపీఆర్ మీరు మంచోళ్ళు అంటున్నారు కదా, అతను ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అంటే స్వచ్ఛందంగా వచ్చామంటేనే అది ఇంకా సపోర్ట్ అంటే ఆటోమేటిక్. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ. మేమందరం యాక్చువల్గా భూపేష్ అన్న వచ్చి వీపీఆర్ యువసేన ఫామ్ చేస్తున్నాం. వీపీఆర్ సార్ పరంగా, ఫౌండేషన్ పరంగా మేము ఏదైనా సపోర్ట్ యువ యువతకి అండ్ ఈవెన్ ఓల్డ్ ఓల్డ్ మీరు చాలా మంది చూస్తే లేడీస్ వచ్చినారు, మీరు చూసారో లేదో క్రౌడ్లో లేడీస్ ఎంతమంది వచ్చినారో జెంట్స్ ఎంతమంది చూసారు. సో పిల్లకాయల నుంచి ఓల్డ్ ఏజ్ దాకా మొత్తం వీపీఆర్ ఫౌండేషన్ మా పరంగా ఏం చేయాలో మేము చేస్తాం. సో ఇప్పుడు మేము ఫామ్ చేస్తున్నాం, దానికోసం సార్ని పర్సనల్గా కలిసి వచ్చాము.
ఈరోజు ఏం కార్యక్రమం చేశారు మీరు? ఎక్కడి నుంచి?
యాక్చువల్గా డాడీ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్డ్, ఆయన పర్సనల్గా వచ్చి కలిసారు. పార్టీ పరంగా లేకుండా నేను వచ్చి వీపీఆర్ సార్ కోసం నేను కూడా పర్సనల్గా వచ్చి కలిసాను.
ఎంతమంది వచ్చారు?
ఒక జనాభా ఒక థౌసండ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నాం. అంటే కొంత డైవర్ట్ అయినారు, బట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటున్నాం అప్రాక్సిమేట్లీ. మీకు తెలిసి ఉంటుంది, మీరు అందరూ కవరేజ్ చేశారు కాబట్టి నేను చెప్పబల్లా, మీరు కవరేజ్ చేస్తుంటారు. ఎవరు మనం పదివేలు ఇరవై వేలు ఇవ్వకుండా స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు. Thank you thank you.